వేణుస్వామి పరిచయం అక్కర్లేని పేరు. జాతకాల పేరిట ప్రముఖులపై వేణుస్వామి చేసే కామెంట్స్ వివాదాస్పదం అవుతూ ఉంటాయి. ప్రభాస్, పవన్ కళ్యాణ్తో పాటు పలువురు సెలబ్రిటీస్పై వేణుస్వామి అనుచిత కామెంట్స్ చేశాడు. వారి అభిమానులను ఇబ్బంది పెట్టాడు. గతంలో సమంత, నాగచైతన్యాల వైవాహిక బంధాన్ని ఉద్దేశిస్తూ వేణుస్వామి వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. విడిపోతారని అన్నాడు. నిజంగా వారిద్దరూ విడాకులు తీసుకోవడంతో నేను చెప్పింది జరిగింది అంటూ అభిమానుల మనోభావాలు దెబ్బతీశాడు. ఇక ఆగస్ట్ ఎనిమిదిన నాగచైతన్య మరో అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. శోభితా ధూళిపాళ్లతో రెండేళ్లకు పైగా డేటింగ్ చేసిన నాగచైతన్య ఇటీవలే వివాహం కూడా చేసుకున్నాడు. ఎంగేజ్మెంట్ ప్రకటన వచ్చిన వెంటనే వేణుస్వామి రంగంలోకి దిగాడు. శోభిత నాగచైతన్యల బంధం కూడా చిరకాలం సాగదు, ఒక మహిళ కారణంగా విడిపోతారు. అసలు నాగచైతన్యకు తండ్రి అయ్యే యోగ్యం లేదు అంటూ కీలక వ్యాఖ్యలు చేశాడు. వేణుస్వామిపై నాగార్జున ఫైర్ అయినట్లు సమాచారం. వేణుస్వామి మీద కేసు పెట్టడంతో లీగల్ ట్రబుల్స్ ఫేస్ చేశాడు. ప్రముఖ ఛానల్ వ్యక్తితో కూడా వేణుస్వామికి వివాదం నడిచింది. ప్రముఖ ఛానల్ వ్యక్తి మూర్తి డబ్బులు ఇవ్వాలంటూ బ్లాక్మెయిల్ చేశాడు. వాళ్ల నుండి మాకు ప్రాణహాని ఉంది అంటూ వేణుస్వామి దంపతులు ఆరోపణలు చేశారు. ఈ కేసు కూడా కోర్టులో నడుస్తూ ఉంది. కాగా ఇటీవలే పరిశ్రమలో వరుస వివాదాలు నెలకొన్నాయి. కొడుకు మనోజ్తో మోహన్ బాబుకు గొడవలు జరిగాయి. అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు. నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేశారు. ఈ విపరీతాలకు కారణం తానే అంటున్నాడు వేణుస్వామి. తనను టాలీవుడ్ ఇబ్బందులకు గురి చేసిందని, దాని పర్యవసనాలే ఇవి అని, ఇవన్నీ జరుగుతాయని నేను ఆగస్టులో ముందే చెప్పాను అని చెప్పి టాలీవుడ్ గింగరాలు తిరుగుతుందని చెప్పాను. భవిష్యత్తులో ఇంకా విపరీత సంఘటనలు చోటు చేసుకుంటాయని భయపెట్టే ప్రయత్నాలు చేశాడు. అలా మాట్లాడిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కాగా వేణుస్వామి జాతకాలను నమ్మే చిత్ర ప్రముఖులు కూడా ఉన్నారు. ఆయనతో పూజలు జరిపించడం ద్వారా జీవితంలో శుభాలు జరుగుతాయని నమ్ముతారు. టాప్ హీరోయిన్ రష్మిక మందన వేణుస్వామి భక్తురాలు అని చెప్పొచ్చు. డింపుల్ హయాతి, నిధి అగర్వాల్ సైతం వేణుస్వామితో ప్రత్యేక పూజలు చేయించారు.